Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. నేను ఆల్రెడీ భోగి రోజు, sankranti రోజు ఎలా ఎంజాయ్ చేశామనేది, ఏం చేశామనేది చూపించాను కదా. ఈ వీడియోలో మీతో నేను కనుమ రోజు ఎలా స్పెండ్ చేశామనేది మీకు షేర్ చేసుకుంటాను. అయితే మార్నింగ్ మార్నింగే మేము నా మాకెంతో ఇష్టమైన సొరకాయ తెపాల చెక్కలు అమ్మ చేత చేయించుకొని తిన్నాము. ఇవంటే మాకు చాలా ఇష్టమండి. ఇవి పాత రోజుల్లో ఏంటంటే ఇత్తడి తెపాలకి చక్కగా వేస్తారనమాట. ఆయిల్ లెస్ ఉంటుంది, తక్కువ ఆయిల్తో టేస్టీగా ఉంటాయి. అయితే అవి నాకైతే రాదండి, ఆయిల్ పడుతుందేమో అనే భయంతో నేనైతే చెయ్యను. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇవి చేయించుకొని తింటుంటాను అనమాట. నేను వీలైతే ఈ రెసిపీ సపరేట్గా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పై పైన ఈ రెసిపీ గురించి మీతో షేర్ చేసుకుంటాను. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే బియ్యం పిండి, అలాగే ఇక్కడ సొరకాయ తెపాల చెక్కలు అన్నా కాబట్టి ఆబ్వియస్లీ సొరకాయ తురుము పట్టుకొని మనం వేసుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిర్చి, కారం, ఉల్లిపాయలు కా ఉల్లిపాయలు కూడా మనము మిక్సీ కచాపచ్చిగా మిక్సీ వేసేసి కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే బాగా పిండి అనేది కలిసిపోయి మనకు అప్పచ్చులు కూడా ఈవెన్గా ఒత్తుకోవడానికి బాగుంటుంది. అలాగే పచ్చిపప్పు, పెసరపప్పు కొంచెం సేపు నానబెట్టేసి అవి కూడా వేసుకోవాలి. అండ్ ఉప్పు, ఇక నార్మల్గా ఉప్పు జీలకర్ర వేస్తాం కదా, సేమ్ అలాగా అన్నీ వేసేసుకొని చక్కగా మనం చెక్కల పిండిలాగా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇది లూజ్ అయిందంటే ఏంటంటే మనం అప్పచ్చులు ఒత్తినప్పుడు చేతికి అతుక్కునే అవకాశం ఉంటుంది, అలాగే విరిగిపోతాయి. కాబట్టి మనం నార్మల్ చెక్కలు ఎలా అయితే కలుపుతామో ఆ పిండి మాదిరిగా మనం ఇది కలుపుకోవాలన్నమాట. నేనైతే ఏం చేస్తానంటే ఇలా పిండి కలిపేసుకొని నూనెలో గారెల్లాగా వేయించుకుంటాను బాండీలో. కానీ ఇలా తెపాలకి వేస్తే ఏంటంటే తక్కువ ఆయిల్తో ఎక్కువ టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇలా ఏం చేయాలంటే ఇత్తడి తెపాల కొంచెం ఆయిల్ వేసేసి మనం ఆయిల్ కాగబెట్టి తీయాలండి. తర్వాత గిన్నె అంతా కూడా మనం ఒక్కసారి ఇట్లా స్ప్రెడ్ చేసామంటే చక్కగా ఆయిల్ అంతా గిన్నె మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఒత్తి పెట్టేసుకున్న ఈ అప్పచ్చులన్నీ కూడా మధ్యలో ఒకటి చుట్టూ అలా వేసేసి మనం పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చుట్టూ నూనె లేదు కదా. మనం నేను ఇప్పుడు చూపిస్తాను చా ఎంత కష్టంగా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది. దీన్ని ఏంటంటే మనం నీళ్ల మూత పెట్టి ఉడికిస్తాము. సో కొంచెం వే కాలిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దీన్ని కొంచెం వంకరగా గిన్నెని వంకరగా పెట్టుకుంటూ మనం వీటిని కాల్చుకోవాలి. ఇదివరకు రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కట్టెల పొయ్యి మీద కాల్చేవాళ్ళంట. అప్పుడు ఏంటంటే మంట అంతా వస్తుంది కాబట్టి బాగానే ఉండేది. ఇప్పుడు ఈ మన గ్యాస్ స్టవ్ మీద ఏంటంటే మొత్తం కాలదు కాబట్టి చక్కగా ఇలా కొంచెం కొంచెం అంటే ఒకటి వేగిన తర్వాత మనం ఇలా రౌండ్గా తిప్పుకుంటూ గిన్నెని మనం తీసుకోవాలి. అందుకే నాకు చాలా కష్టం కదా, ఎందుకు రిస్క్ చేయటమని నేనైతే ఇవి చెయ్యనండి. కానీ ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కంపల్సరిగా ఇవైతే మా మెనూలో ఉంటాయి అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటి మనం చక్కగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ నూనె వచ్చేసరికి ఇంచుమించు ఒక ఫోర్ టు ఫైవ్ ట్రిప్స్ వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై చెక్కల వరకు కూడా మనము వీటికి ఆ నూనె అయితే సరిపోతుంది. చూసారా ఎంత క్రిస్పీగా రెడ్డిష్గా చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇది మేమేం చేస్తామంటే చల్లారిపోయిన తర్వాత దీని మీద వెన్న రాసుకొని తింటే ఉంటుంది ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఏం చేయాలా అని ఆలోచించామండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రోజు మేమందరం కూడా వైట్ ప్యాంట్స్ వేసాము. సో అదొక ఈవెంట్ లాగా మేమైతే <laughs> కొంచెం సేపు ఫోటోషూట్స్ దిగాము. మా బుడ్డది నేను కూడా నీకు మ్యాచింగ్ అంటూ ఫోటో దిగింది. అండ్ ఇది మా ఫ్యామిలీ అండి, ఒక ఫోటో దిగాము, ఫ్యామిలీ ఫోటో. ఈ మా బుడ్డది కూడా ఫొటోస్కి సూపర్గా పో పోజులు అయితే ఇస్తుంది. అండ్ ఆ రోజు గోరింటాకు కూడా పెట్టి పెట్టాము. మా పిల్లలిద్దరికీ కూడా గోరింటాకు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆఫ్టర్ లంచ్ మేము గోరింటాకు పెట్టాము. అసలు నిద్ర వస్తున్నాడా చాలా ఓపికగా పెట్టుకొని కూర్చుందండి. ఇక తర్వాత మేమేం చేసామంటే పిండి వంటలు ఆల్రెడీ భోగి రోజు మేము అరిసెలు అవి చేసాం కదా, ఇక చెక్కలు అంటే హాట్ ఏమైనా చేయాలనేసి చెక్కలు కొంచెం చక్రాలు కొంచెం చేసాము. చిన్న చెక్కలండి. ఇక్కడ నేను రెసిపీ అయితే నేను వీడియో తీయలేకపోయాను, షేర్ చేయట్లేదు. నేను తర్వాత మీకు ఒక వీడియో షేర్ చేస్తానండి చిన్న చెక్కలు ఎలా తయారు చేయాలనేది. ఎందుకంటే మేము చేస్తుంటే అదిగో నా ఒళ్ళో కూర్చొని చక్కగా నేను చేస్తాను మా అమ్మ అంటూ తను కూడా చేసింది. అండ్ ఈవెన్ చక్రాలు చేసేటప్పుడు కూడా గిద్దల్లో అన్నిట్లో కూడా అదే పెట్టేసిందండి. చాలా వరకు సగం పైన గిద్దల్లో అదే పెట్టేసింది. నేర్చుకుంటాను అంది. నువ్వు నేర్చుకొని నాకు పంపించమ్మా అంటే అలాగే అమ్మ నేను నేర్చుకొని నేను చేసి పంపిస్తానంటూ టైం అస్సలు టైం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇక నే చెప్పాను కదండి నేను వీడియోస్ ఇంత లేట్ అయ్యింది అంటే అసలు వన్ బై వన్ అసలు మాకు అసలు టైం సెట్ అవ్వలేదన్నమాట. నేను వీడియోకి వాయిస్ ఇవ్వడానికి కూడా అంత మాకు టైం లేనంతగా మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ ఇలా ఆ రోజు మేమైతే చిన్న చెక్కలు అండ్ చక్రాలు పుల్ల చక్రాలు చేసామండి. కొన్ని ఏరియాస్లో వీటిని చల్ల చక్రాలు అంటారు. అంటే కొంచెం మజ్జిగ పులిసబెట్టేసి మనం బియ్యపిండి అది కలిపేసి చేస్తాము. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మనం మజ్జిగ యూస్ చేస్తాం కాబట్టి మనం నార్మల్గా మజ్జిగ తాగని వాళ్ళు ఏంటంటే ఇలా చక్రాలు అయితే టైం పాస్ అవుతుంది, అలాగే చలవ కూడా ఉంటాయి అన్నమాట. అవి అయిపోయిన తర్వాత మా బుడ్డదండి ఇది, దీనికి నిండా నాలుగేళ్ళు అయితే లేవు, హనుమాన్ చాలీసా చాలా బాగా మొత్తం చెప్తుంది. సరే కదా వీడియో తీద్దామని మేము హనుమాన్ చాలీసా దీంతో చెప్పించాలని
ఉమ్, ఉమ్,
అందరూ రోజు హనుమాన్ చాలీసా చదువుకోండి, చిన్నపిల్లలందరూ నేర్చుకోండి.
వీడియో తీయడానికి ట్రై చేశాము. చాలా కష్టపడ్డాము.
జై హనుమాన్.
జై హనుమాన్.
ఉమ్.
నువ్వేం సిగ్గుపడకు, ఇక్కడ ఏం లేదు. నేను మామయ్య అమ్మేగా ఉంది. ఆ? చక్కగా శ్రద్ధగా చెప్పు.
సరే నేను అంటాను.
నేనే చూసి సిగ్గుపడుతున్నాను.
ఆపే.
మనీ
చెప్పు.
అందరం చదువుతాం. నేను లోపల చదువుతా, నువ్వు బయట.
ఉమ్.
క్యామ్ వైపు చూడు.
ఇటు చూడు, ఇటు.
ఆ అమ్మ స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్ చేయి.
ఉమ్,
ఇగో
కొంచెం కిందికి,
స్టార్ట్.
కొంచెం కింద.
కొంచెం కిందికి.
ఉమ్. ఇంకొంచెం కిందకని. ఇప్పుడు చెప్పు.
శ్రీ గురు చరణ సరోజ రజ
నిజ నిజమైన
నిజమన ముకుర సుధారి నవరజ
సరిగ్గా పెట్టి చెయ్యి,
విమల.
సరిగ్గా చేయి పెట్టు, ముందు పెట్టు.
చూసారా అసలు మా కష్టాలు. వాళ్ళ మమ్మీ ఉన్నా కూడా చెప్పను సిగ్గుపడుతుంది. అండ్ ఆటలండి మధ్యలో ఆడుతుంది, అదేమంటే నాకు తెలుసు నాకు వచ్చు అంటుంది. చాలా సేపు అండి, ఒక హాఫ్ డే మొత్తం కూడా దీన్ని నేను హనుమాన్ చాలీసా వీడియో తీయడానికి నాకు టైం సరిపోయిందనమాట. చివరాఖరికి పాపం ఒకటికి రెండు సార్లు చెప్పించేసరికి గొంతు నొప్పి పుడుతుందని చెప్పి మధ్యలో అయితే ఆపేయటం, అట్లా ఆడుతూ ఆడుతూ హనుమాన్ చాలీసా చెప్పింది.
చెప్పు.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి మధున రఘువర హిమరేష జోరైక ఫలచారి బుద్ధిహీన తనుజానికై సుమీరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యాదేవమోయి హరవు అలైశవిక. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర ఏకపీశ త్రిలోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హారవజ్ర ఔరజ విరయ కాండే ముంజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామకార్య కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసి.
నేను తను చెప్పిన హనుమాన్ చాలీసా వరకు ఒక వీడియో అయితే షేర్ చేస్తా అండి, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అండ్ ఇకపోతే మనం ఎప్పుడు అంటే నార్మల్గా మనం ఏం వంటలు చేసాం, ఏం చేసాం అనే వాటితో పాటు మనం కొంచెం ఎడ్యుకేటెడ్గా ఉండాలి అని చెప్పేసి నేను మీకు ఒక టిప్ చెప్తానండి, హెల్త్ టిప్ అన్నమాట. అదేంటంటే ఇప్పుడు ఈ చలికాలం చాలామంది ఆస్తమా పేషెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఊపిరి సరిగా అందక. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ దాల్చిన చెక్క పొడి చేసి కనుక కొంచెం తేనె కలిపి తీసుకున్నారంటే ఆస్తమా ఉన్న వాళ్ళు చాలా రిలీఫ్గా ఉంటారు. అండ్ ఈవినింగ్ టైంలో ఇది చూడండి, ఆసనాలు చాలా బాగా యోగా ఆసనాలు అయితే వేస్తుంది. అండ్ సేమ్ మన ట్రైపాడ్తో అది మైక్ లాగా ఆడుతుంది. అండ్ ఇక ఇది చిన్నది, దాన్ని చూసి ఇది తిండి ఐటమ్ ఆలస్యం అండి, చక్కగా పడుకొని పడుకోమంటుంది.
పడుకో అమ్మ ఎలా బొజ్జాలి?
అండ్ అలా ఆఫ్టర్నూన్ అంతా కూడా గడిచిపోయింది. అండ్ ఈవినింగ్ అలా అయిపోయిందండి. అండ్ ఈవినింగ్ మేము డిన్నర్కి బయటకు అయితే వెళ్ళాము. ఇదేంటంటే శశి విహార్ అని చెప్పి తెనాలిలో శశి విహార్ అని ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ ఫుడ్. వీళ్ళు ఫంక్షన్స్కి కూడా ఆర్డర్స్ మీద పంపిస్తారు. అండ్ ఫెస్టివల్స్కి కూడా ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్ లాగా పంపిస్తారండి. అండ్ వీళ్ళకి బేకరీ కూడా ఉంది. సో ఇక్కడికి మేమైతే శశి విహార్కి వచ్చాము. అండ్ ఫుల్ క్రౌడ్ అయితే, అంటే జనాభా అయితే చాలా బాగున్నారు, ఎక్కువగా ఉన్నారు. మేము రావటమే లేట్ అయిపోయింది. అండ్ ఇంకా ఆ రోజు కనుమ అవటం వల్ల ఏంటంటే చాలామంది సర్వర్స్ అండ్ కుకింగ్ మాస్టర్స్ కూడా కొంతమంది లీవ్లో ఉన్నారంట. దాంతో బాగా లేట్ అయిపోయింది, కడుపులో కాల్ కాలిపోతుంది. అండ్ అటు బయటికి వెళ్ళిపోలేము. అండ్ వచ్చిన వాళ్ళం బయటికి వెళ్ళాం కదండి. సో అలా సర్వింగ్ లేట్ అయిపోయింది, చాలా విసుగు వచ్చేసింది అనమాట. అండ్ అందరం ఆకలితో అయితే ఫుల్ ఆకలి మీద ఉన్నాము. అండ్ ఇది కూడా చాలా బాగుంది కదా, ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ హోమ్ డెలివరీ ఉంటుంది. అలా మేము నైట్ డిన్నర్ అంతా అది కూడా మేము బయట అయితే స్పెండ్ చేసాము. సో ఇలా మేము కనుమ రోజు టైం స్పెండ్ చేసామండి. అండ్ ఈ వీడియో క్లో క్లోజ్ చేసే ముందు మిమ్మల్ని ఒక పొడుపు కథ నేను అడుగుదాం అనుకుంటున్నాను. ఎవరైనా తెలిసిన, అంటే నేను అడిగిన ప్రశ్నకి సమాధానం తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
మొన్న ఇది ఏంటంటే మనం నార్మల్గా సినిమాకి వెళ్తాం కదా, జనరల్గా సినిమాకి వెళ్తే అందరం సినిమా చూస్తాం. కానీ మనతో పాటే సినిమాకి వస్తుంది, మనతో పాటే టికెట్ కూడా తీసుకుంటుంది. కానీ సినిమా అయితే చూడదంట. మన కోసం సినిమా అయిపోయి మనం బయటకు వచ్చే వరకు కూడా మన కోసం ఎదురు చూస్తుందంట. ఏమిటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక నా ఈ vlog నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.